సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Saileelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన Saileelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మనము బాబావారి శ్రీ సాయి రక్షావ్రతం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ సాయి రక్షావ్రతాన్ని సాక్షాత్తు బాబావారే ప్రేరేపించి శ్రీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారిచే రచింపజేశారండి. ఈ వ్రతాన్ని ఆచరించిన ప్రతి సాయి భక్తునికి ఆ సాయినాథుని అనుగ్రహము తప్పకుండా కలుగుతుందండి. ఎలాగంటే ఈ వ్రతాన్ని చాలా సంవత్సరముల నుండి ఎంతోమంది భక్తులు భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఆచరించి బాబావారి అనుగ్రహము పొందారండి. అలాంటి మహిమాన్వితమైన వ్రతాన్ని ఎలా అనుసరించాలి, ఎలా ఆచరించాలి అని మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. ఈ వ్రతాన్ని ఎవరైనా కులమతాలకు నిమిత్తము లేకుండా అందరూ పాటించవచ్చండి. పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు ఇలా ఎవరైనా చదవవచ్చును. గురువారం నాడే అని ఏమి లేదండి, ఏ రోజైనా పఠించవచ్చు. ఏకాదశి, పౌర్ణమి రోజు నాడు చేస్తే ఈ వ్రతము మరింత శుభప్రదమండి. అలాగే గురువారం నాడు ఈ వ్రతం ఆచరించినట్లయితే పుణ్యఫలం కలుగుతుందండి. ఉపవాసం ఏమీ ఉండనవసరం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఏ కష్టము లేదు. మొదటిగా మనము గణపతికి, నవగ్రహ దేవతలకు, అలాగే అష్టదిక్పాలకులకు నమస్కరించాలండి. తరువాత మన పేరు, మన ఇంట్లో వాళ్ళ పేర్లు, అలాగే గోత్రము మనసులో చెప్పుకొని వ్రతము మొదలు పెట్టాలి. శ్రీ సాయినాథ అష్టోత్తరములు మొదటిగా చదవాలండి. తరువాత బాబావారి అదంగ పూజ చేయాలండి. అంటే బాబావారి శరీర భాగాన్ని స్తుతించడం అండి. బాబావారి నామాలు కొన్ని ఉంటాయి, అవి పఠించాలి. నేను అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. ఈ పూజా విధానము కూడా PDF link నేను పోస్ట్ చేస్తానండి డిస్క్రిప్షన్లో, దయచేసి చూడగలరు. ఆ తరువాత బాబావారి 5 దివ్య అద్భుత కథలను చదివి స్వామివారికి ఫలము కానీ నైవేద్యము కానీ నివేదించాలండి. ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే సంతానం సమస్యలు కానీ, అలాగే వివాహం కాని వాళ్ళకు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, ఇలా ఏవైనా మనకు కోరికలు ఉన్నచో ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే తప్పకుండా ఫలితం కలుగుతుందండి. అలాగే గురువారం నాడు ఈ వ్రతాన్ని గుడిలో కానీ ఆచరించినట్లయితే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి తప్పకుండా ఊరట కలుగుతుందండి.
మరొక ముఖ్య విషయం ఏమిటంటే బాబావారికి తన భక్తులంటే ఎంతో ప్రేమ, అభిమానము. మన అందరినీ తన బిడ్డల వలె చూస్తారు. అలాగే మన యోగక్షేమములు ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించినట్లయితే ఈ వ్రతం పూర్తి కాగానే ఆ సాయినాథుడు ఏదో ఒక రూపంలో మన ఇంటికి వచ్చి ప్రసాదం స్వీకరిస్తారండి. తెలిసిన బంధువుల రూపంలో కానీ, ఎవరైనా అపరిచిత వ్యక్తుల రూపములో, జంతువుల రూపంలో కానీ, పక్షి రూపంలో, క్రిమికీట రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదము తప్పకుండా స్వీకరిస్తారండి. ఎంతో భక్తి ప్రేమలతో శ్రద్ధతో చేసిన వారింటికి తను వచ్చి తప్పకుండా ప్రసాదం స్వీకరిస్తాను అని సాక్షాత్ ఆ సాయినాథుడే సెలవిచ్చారండి. ఇక ఈ వ్రతములోని మొదటి అధ్యాయం అండి, విశ్వనాథరావు కథ. పూర్వకాలంలో అహ్మదానగర్కు 40 మైళ్ళ దూరములో ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో విశ్వనాథరావు అనే చెప్పులు కుట్టేవాడు ఉండేవాడు. అతడు ఒక పూరిపాకలో నివసిస్తూ ఉండేవాడు. అతడు పగలంతా కూర్చొని చెప్పులు కుడుతూ ఉండేవాడు. భార్య, ఇద్దరు ఆడపిల్లలతో సంసార భారం మోయడము కష్టంగా ఉండేది. వచ్చే కొంత డబ్బుతోనే జీవితం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు పని దొరికి మరొక రోజు దొరకకుండా జీవితం గడుస్తూ ఉండేది. విశ్వనాథరావుకి సాయినాథుడంటే ఎంతో భక్తి. ప్రతినిత్యము సాయినే తలుస్తూ ఉండేవాడు. ఏ పనిలో ఉన్నా సాయినామ స్మరణతోనే గడిపేవాడు. ఎప్పటికైనా తను నమ్మిన సాయి దేవుడు తనని తప్పకుండా ఈ బాధల నుండి బయటపడేస్తాడని నమ్ముతూ ఉండేవాడు. అతడు ప్రతినిత్యము తన దగ్గర ఉన్న బాబావారి చిన్న ఫోటోను నమస్కరించుకొని, తన సంచిలో తన సామాగ్రి అంతా పెట్టుకొని, ఒక చెట్టు క్రింద కూర్చొని బాబా ఫోటోను చెట్టుకు వేలాడ తీసుకొని తన పనిని చేసుకునేవాడు. తిరిగి సాయంత్రము 6 గంటలకు అక్కడే ఉండి తిరిగి పని అంతా పూర్తి అయిన తర్వాత తన సామానంతా సంచిలో పెట్టుకుని తిరిగి సాయినాథుని ఫోటోను కళ్ళకు అద్దుకొని చంకలో పెట్టుకుని తిరిగి ఇంటికి చేరుకునేవాడు. ఈ విధంగా అతను ప్రతినిత్యము చేస్తూ ఉండేవాడు. ఒకనాడు తను పని చేసుకుంటూ ఉండగా ప్రభుత్వం వారి చాటింపు వినపడింది. పేదవారి కోసము ప్రభుత్వము ఉచితంగా ఇల్లు నిర్మిస్తుందని, కావలసిన వారు రాబోయే నెల 1వ తేదీ నాడు వివరాలు నమోదు చేసుకోవాలని దాని సారాంశము. అది విన్న విశ్వనాథరావు ఎంతో సంతోషపడ్డాడు. వెంటనే మరొక మాట కూడా అతని చెవిన పడింది. పేరు నమోదు చేసుకుంటూ 300 రూపాయలు ఫీజు కట్టవలెనని కూడా ప్రకటించారు. అది విన్న విశ్వనాథరావుకి బెంగ పట్టుకుంది. ఎంతో కష్టపడితే గాని తనకు రోజుకు 2 రూపాయలు లభిస్తాయి. అటువంటిది నేను 300 రూపాయలు ఎలా జమ చేయగలను అని అతడు బాధపడ్డాడు. కానీ విశ్వనాథరావుకి బాబా అంటే ఎంతో నమ్మకము ఉండేది. బాబా వారే తనని ఎలాగైనా కాపాడతారు అని. ఆ సాయినాథుని అనుగ్రహముతో తరువాతి రోజుల్లో అతనికి చాలా పని దొరికినది.
దాదాపు 200 రూపాయలు పోగు చేసుకున్నాడు. అంత తక్కువ సమయంలో అంత డబ్బులు ఎప్పుడూ అతను సంపాదించలేదు. ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. కానీ అతడు ఇంకా 100 రూపాయలు సంపాదించాలి. అయితే ఆ 2 రోజుల్లో పెద్దగా పని దొరకలేదు. కేవలం 10 రూపాయలు మాత్రమే వచ్చాయి. 1వ తారీఖు వచ్చినది. తన దగ్గర కేవలం 210 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అవి తీసుకుని ఉదయాన్నే రెవెన్యూ ఆఫీసు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ గుమస్తా దగ్గర తన దగ్గర 200 రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పాడు. అప్పుడు అతను 200 రూపాయలు ఉంటే నమోదు చేసుకోవడము కుదరదు అని చెప్పాడు. అప్పుడు ఆనందరావు ఇప్పుడు ఈ సొమ్ము కట్టి మిగిలినది తరువాత కట్టవచ్చునా అని అడుగుతాడు. అయితే అది ఏమాత్రం వీలు కుదరదని, మొత్తం 300 ఈరోజు కట్టిన వాళ్ళకు మాత్రమే పేరు నమోదు చేసుకుంటాము అని అతడు చెప్పాడు. తరువాత ఆనందరావు ఎంతో నిరాశగా ఏమి చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. బాబా వారిని మనసులో ప్రార్థిస్తూ ఉన్నాడు. బాబా, నాకు ఏదైనా దారి చూపించు తండ్రి అని బాబా వారిని మనసులో ప్రార్థించసాగాడు. తరువాత నాకు సొంత ఇల్లు ప్రాప్తం లేదా అని బాధపడ్డాడు. అలా ఒక గంట గడిచింది. మళ్ళీ తిరిగి ఒకసారి ఆఫీసులోనికి వెళ్ళి ఈసారి పెద్ద ఆఫీసర్ గారిని కలిసి తన గోడు చెప్పుకోవాలని అనుకున్నాడు. లోపలికి వెళ్ళి ఆఫీసరు గారికి నమస్కరించి తన పేరు విశ్వనాథరావు అని, తను చెప్పులు కుట్టుకుంటూ బతుకుతానని, తన దగ్గర కేవలం 200 రూపాయలు మాత్రమే ఉన్నాయి అని తన సంగతి అంతా వివరిస్తాడు. వెంటనే ఆఫీసర్ గారు, ఇప్పుడే నీ తండ్రి వచ్చి నీ పేరు మీద 300 రూపాయలు కట్టి వెళ్ళారు. నీకు త్వరలోనే ఇల్లు మంజూరు అవుతుంది అని అన్నాడు. ఎంతో ఆశ్చర్యపోతూ తను ఏదో చెప్పబోతూ ఉండగా ఆఫీసర్ గారు తన పేరు మీద ఉన్న దరఖాస్తును, 300 రూపాయల నోట్లను చూపాడు. జరిగిందంతా విశ్వనాథరావుకి అర్థం కాలేదు. తను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. తనకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. తరువాత కాసేపటికి అర్థమయ్యింది. వచ్చినది ఎవరో కాదు, ఆ షిరిడీ సాయినాథుడే అని. అతడి ఆనందానికి అవధులు లేవు. ఈ విధంగా తను నమ్ముకున్న ఆ సాయినాథుడే వచ్చి ఇంటిని బహూకరించారని తలుచుకొని అతని కళ్ళు చెమర్చాయి. తరువాత కొద్ది కాలానికి వారికి ఇల్లు మంజూరు చేయబడింది. తరువాత ఒక మంచి రోజు చూసుకుని ఆ ఇంట్లో చేరి జీవితాంతము వారు ఆనందంగా సుఖంగా జీవించసాగారు. సాయినాథుని నమ్మిన వారికి దేనికి లోటుండదు. ఆ షిరిడీ సాయినాథుని నిత్యము తలిచేవారికి స్వామి ఎల్లప్పుడూ అండగా ఉంటారు. మొదటి అధ్యాయము సంపూర్ణము. ఇక రెండవ అధ్యాయము బానోజీరావు కథ. గుల్బర్గాకు దగ్గరలో ఒక పల్లెటూరిలో బానోజీ అనే పూజారి నివసిస్తూ ఉండేవాడు. ఆయన ఒకరోజు సత్యనారాయణ స్వామి వ్రతము చేయించడానికి ఒకరింటికి వెళ్తాడు. అక్కడ గోడకు ఉన్న బాబావారి ఫోటోను చూసి అతను ఆకర్షితుడయ్యి మంత్రముగ్ధుడవుతాడు. బాబాను తదేకంగా చూస్తూ తాను మైమరచిపోతాడు. ఆ విషయము గమనించిన ఆ ఇంటి పెద్ద మనిషి తనకు ఇంకొక బాబావారి ఫోటోను బహుకరిస్తాడు. భానోజీ గారు చాలా సంతోషిస్తారు. బాబావారి మహిమను, అద్భుతాల గురించి భానోజీ గారు వినింటారు కానీ ఎప్పుడూ బాబా ఫోటోను చూడలేదు. ఇదే మొదటిసారి చూడడము. ఆ క్షణం నుండి అతను బాబా మీద అచంచలమైన భక్తి విశ్వాసము పెరుగుతాయి. తరువాత కాలంలో వారి భార్య, పిల్లలు కూడా ప్రతిరోజు బాబాను ప్రార్థించడం జరుగుతూ ఉండేది. ఒకసారి భానోజీకి తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది. దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. కానీ ఏమాత్రము ఊరటనివ్వదు. నొప్పి తగ్గకపోవటమే కాకుండా క్షణక్షణము నొప్పి ఎక్కువ అవుతూ ఉంటుంది. భయముతో బాబావారి నామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ నొప్పి భరించలేక దగ్గరలో ఉన్న హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ డాక్టర్ గారు పరీక్ష చేసి తనకి వెంటనే ఆపరేషన్ చేయాలని, కదలకూడదని చెబుతారు. కానీ ఆపరేషన్ చేయడానికి గుల్బర్గా నుంచి స్పెషలిస్ట్ అయిన డాక్టరు ఫల్నీత్కర్ రావాలని, కానీ అతను రావడానికి 3-4 గంటల సమయం పట్టవచ్చని చెప్తారు. ఈలోగా భానోజీకి నొప్పి క్షణక్షణానికి పెరుగుతూ ఉంటుంది. తను చాలా భయపడిపోతాడు. భానోజీ ఆపకుండా బాబావారి నామస్మరణ చేస్తూనే ఉంటారు. వారి కుటుంబము కూడా బాబావారి సహాయం కోసం అర్థిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి గుర్రపు బండిలో నుంచి దిగి వచ్చి తను డాక్టర్ కృష్ణారావు అని చెప్పి, తను డాక్టర్ ఫల్నీత్కర్ పంపారని, తను వేరే హాస్పిటల్లో ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి తనను ఇక్కడికి పంపారని, వెంటనే ఆపరేషన్ చేయాలని భానోజీని ఆపరేషన్ రూమ్లోకి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేస్తారు. తరువాత తిరిగి తను వచ్చిన గుర్రపు బండిలోనే తిరిగి వెళ్ళిపోతారు. తరువాత రామనాథం గారు వచ్చి బాబావారి దయవలనే మీకు మంచిగా ఆపరేషన్ అయ్యిందని, మీరు తిరిగి కోలుకోగలిగారని వారి కుటుంబంతో చెప్తారు. ఇంతలో డాక్టర్ ఫల్నీత్కర్ గారు వచ్చి పేషెంట్ ఎక్కడా, నేను వెంటనే ఆపరేషన్ చేయాలి అని అంటారు. వెంటనే రామనాథం గారు మీరే కదా డాక్టర్ కృష్ణారావు గారిని పంపారు, అతనిని ఇప్పుడే వచ్చి ఆపరేషన్ చేసి వెళ్ళారు అని చెబుతారు. ఫల్నీత్కర్ గారు ఆశ్చర్యంగా నేను పంపడం ఏంటి, నేను ఎవరినీ పంపలేదు. నేను వచ్చే బస్సు యాక్సిడెంట్ అవ్వడం వలన నేను రావడం లేట్ అయ్యింది అని అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు. అయితే వచ్చిన కృష్ణారావు గారు ఎవరు అని అందరూ ఆశ్చర్యంగా ఆలోచించసాగారు. ఇంకా ఫల్నీత్కర్ గారు ఇలా అన్నారు, అసలు కృష్ణారావు గారు అని పేరుతో గుల్బర్గాలో ఎవరు డాక్టరే లేరు అని చెప్పారు. అప్పుడు భానోజీరావు గారికి అర్థమయ్యినది, వచ్చినది ఎవరో కాదు సాక్షాత్తు ఆ షిరిడీ సాయినాథుడే అని. అప్పటి నుండి వారందరూ సాయి భక్తులై ప్రతి గురువారము ఎంతో అద్భుతంగా భజనలు నిర్వహించేవారు. భానోజీ కుటుంబం అంతా జీవితాంతము సాయినాథున్నే సేవిస్తూ సుఖంగా జీవించారు. సాయి అద్భుతమైన కరుణామూర్తి. ఆ షిరిడీ సాయినాథుని నమ్మిన వారికి ఏ ఆపద దరిచేరదు.
ఇదండి రెండవ అధ్యాయము. మూడవ అధ్యాయము పండిట్ రామశాస్త్రి కథ. పూర్వకాలంలో బీజాపూర్ పట్టణానికి 30 మైళ్ళ దూరంలో గల చిత్రాపూర్లో పండిత్ రామశాస్త్రి అనే పురోహితుడు ఉండేవాడు. అతడెంతో నియమనిష్టలతో జీవిస్తూ ఆ చుట్టుపక్కల పౌరోహిత్యం చేసుకుంటూ కాలం గడిపేవాడు. పండిట్ గారికి వివాహమై 6 సంవత్సరములైనా వారికి పిల్లలు కలగరు. సంతానం కోసము దంపతులిద్దరూ చేయని వ్రతం లేదు, ఆరాధించని దేవుడు లేడు. పిల్లలు కలగకపోవటం వలన వాళ్ళు చాలా బాధపడుతూ ఉండేవారు. ఒకసారి రామశాస్త్రి గారు పక్క ఊరిలో నామకరణ మహోత్సవానికి వెళుతూ ఉండగా దారిలో ఒక ఫకీరు ఎదురయ్యి రామశాస్త్రి గారిని ఆపి ఇలా అంటాడు. నాయనా, నీకు సంతానం లేదు కదా. నీవు శ్రీ సాయి రక్షావ్రతాన్ని ఆచరించు. తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది అని అంటాడు. అది విని రామశాస్త్రి ఎంతో ఆశ్చర్యపోతాడు. తనకు సంతానం లేని విషయము ఆ ఫకీరుకు ఎలా తెలిసింది అనుకుంటాడు. వెంటనే ఆ ఫకీరుని దయచేసి ఆ వ్రతాన్ని ఎలా చేయాలి అని చెప్పమంటాడు. ఆ ఫకీరు సాయి రక్షావ్రతం చేసుకునే విధానము అంతా వివరిస్తారు. ఈ వ్రతాన్ని ప్రశాంతత మనస్సుతో ఆచరిస్తే బాబా వారు ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తారు అని చెప్తాడు. ఆ రోజు రామశాస్త్రికి ఎప్పటికంటే సంభావన ఎక్కువగా వస్తుంది. తిరిగి సాయంత్రము ఇంటికి వెళ్ళి భార్యకు ఆ సాయినాథుడే ఫకీరు రూపంలో వచ్చి సాయి రక్షావ్రతం గురించి వివరించారని తెలియజెప్తాడు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో సాయి వ్రతాన్ని ఆచరిస్తారు. తరువాత నెలలోనే రుక్మిణి గర్భము దాల్చి పండంటి బిడ్డకి జన్మనిస్తుంది. తరువాత ఒకసారి రామశాస్త్రికి బీజాపూర్లో ధనికుల ఇంట్లో అన్నప్రాసన చెయ్యాలని కబురు వచ్చింది. ఉదయం 6 గంటలకు మాత్రమే ఒక బస్సు ఉండేది. రామశాస్త్రి వడివడిగా నడుస్తూ ఉండగా మళ్ళీ సాధువు కనపడ్డాడు. ఆ సాధువుకు నమస్కరించి, స్వామి, మీరు చెప్పినట్లుగానే శ్రీ సాయినాథ రక్షావ్రతము ఆచరించాను. వ్రతం ఆచరించాక మాకు పండంటి పిల్లవాడు కలిగాడు అని చెప్పి తాను త్వరగా వెళ్ళాలని, సమయం లేదని ముందుకు నడిచాడు. కానీ ఆ ఫకీరు మాత్రం రామశాస్త్రిని ఆపి ఏవేవో ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. రామశాస్త్రి సమాధానం చేస్తూనే మనసులో బస్సు ఎక్కడ తప్పిపోతుంది అని ఆందోళన పడుతూ ఉన్నాడు. ఫకీరు మాత్రం తనని వదలలేదు. అలా 20 నిమిషములు గడిచాక ఆ ఫకీరు రామశాస్త్రిని వదిలి వెళ్ళాడు. తరువాత రామశాస్త్రి వడిగా నడుస్తూ రోడ్డు దగ్గరికి వెళ్ళాడు. కానీ అప్పటికే బస్సు వెళ్ళిపోయింది. నిరాశగా రామశాస్త్రి ఇంటికి వెళ్ళాడు. భార్యతో జరిగిందంతా చెప్పాడు. ఉదయము 10 గంటల సమయములో పక్కింట్లో నుంచి ఏడుపులు వినిపించాయి. ఏమిటా అని వెళ్ళి చూశారు.
తాను ఎక్కకుండా తప్పిపోయిన బస్సు ప్రమాదానికి గురి అయిందని, అందులో చాలామంది మరణించారు, అలాగే కొంతమందికి గాయాలయ్యి హాస్పిటల్లో చేరారని తెలుసుకుంటాడు. అప్పుడు రామశాస్త్రికి అంతా అర్థమవుతుంది. అప్పుడు ఆ ఫకీర్ రూపంలో సాక్షాత్ సాయినాథుడే వచ్చి తనని కాపాడాడని, ఆ బస్సు ఎక్కకుండా ఆపి తనని ఆ ఘోర ప్రమాదం నుండి రక్షించాడని తెలుసుకొని ఆనందముతో బాబావారిని తలుచుకొని కళ్ళు చెమరుస్తాయి. అప్పటి నుండి ప్రతి గురువారము నాడు ఆ దంపతులిద్దరూ శ్రీ సాయి రక్షావ్రతాన్ని ఆచరిస్తూ ఎల్లప్పుడూ సాయినే సేవిస్తూ కాలము గడిపారు. మూడవ అధ్యాయము సంపూర్ణము. నాలుగవ అధ్యాయము ఆనందరావు కథ. పూర్వకాలంలో మహారాష్ట్రలోని షోలాపూర్కు 40 మైళ్ళ దూరంలో ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో ఆనందరావు అనే బట్టలు నేసే వ్యక్తి ఉండేవాడు. ఆ వీధి మొత్తము ఆనందరావు అన్నదమ్ముల కుటుంబాలే నివసించేవి. అందరూ బట్టలు వేసే వృత్తిలోనే ఉండేవారు. ఆనందరావు దంపతులకు జీవితం సాఫీగా ఉన్నప్పటికీ సంతానం లేదు. మిగిలిన అన్నదమ్ములందరికీ పిల్లలు ఉన్నారు. కాబట్టి వీరి వివాహం జరిగి 9 సంవత్సరములైనా ఇంకా సంతానం కలగకపోవడంతో వారు ఎంతో బాధపడుతూ దుఃఖిస్తూ ఉండేవారు. సంతానం కోసము ఎన్నో నోములు వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకసారి అహ్మదానగర్ నుంచి వచ్చిన ఒక వ్యాపారి శ్రీ సాయినాథ రక్షావ్రతము గురించి తెలియజేస్తాడు. ఆనందరావు దంపతులిద్దరూ శ్రీ సాయి రక్షావ్రతాన్ని ఆచరించి బాబాని సంతానము ప్రసాదించవలసిందిగా వేడుకుంటారు. సాయినాథుని కరుణతో వారికి చక్కటి మగపిల్లవాడు పుడతాడు. అతనికి సాయి కృష్ణ అని పేరు పెడతారు. పిల్లవాడు పుట్టినందుకు చాలా ఆనందిస్తారు. కానీ అతడికి పుట్టుకతోనే మూగతనము. ఇందుకు వారు ఎంతో బాధపడతారు. రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు ఉదయము పిల్లలతో ఆడుకుంటూ సాయి కృష్ణ మాయమవుతాడు. పిల్లవాడు కనపడకపోవడంతో ఆనందరావు చుట్టూ ఉన్న వీధులు, పక్కిళ్లలో అంతా వెతుకుతాడు. గంటలు గడుస్తున్నా పిల్లవాడు జాడ మాత్రం తెలియనే తెలియదు. ఆనందరావు దంపతులిద్దరూ చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. పిల్లవాడు మూగవాడు కావటంతో ఇతరులకు కూడా ఏమీ చెప్పలేడని వారు ఇంకా ఆందోళన చెందుతూ ఉంటారు. ఇంతలో దూరంగా ఒక వ్యక్తి చేయి పట్టుకొని నడిచి వస్తున్న సాయికృష్ణ కనపడతాడు. పరిగెత్తుకుని వెళ్ళి పిల్లవాడిని కౌగిలించుకొని సాయికృష్ణను తీసుకొచ్చిన వ్యక్తితో, నాయనా, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. పిల్లవాడు మూగవాడు, ఎటు వెళ్ళిపోయాడో అని మేము చాలా ఆందోళన పడుతున్నాము అని ఆనందరావు చెబుతూ ఉండగా అప్పుడు ఆ వ్యక్తి, ఆగండి ఆగండి, ఈ పిల్లవాడు మూగవాడు ఏంటి ఇంత చక్కగా మాట్లాడుతుంటే అని అంటాడు.
పక్క ఊరిలో మా జమీందారు గారి ఇంట్లో శ్రీ సాయి రక్షావ్రతము జరిగింది. అక్కడ ఈ పిల్లవాడు వచ్చి ప్రసాదం తీసుకున్నాడని, తన పేరు తన తల్లిదండ్రుల పేర్లు చెబితే నేను తీసుకుని వచ్చానని చెబుతాడు. అది విని ఆనందరావు దంపతులు ఆశ్చర్యచకితులవుతారు. ఇంతలో సాయికృష్ణ తన తల్లిదండ్రులతో ఇలా చెబుతాడు. నేను ఉదయము ఇక్కడ ఆడుకుంటూ ఉండగా ఒక ఫకీరు వచ్చి తనతో పాటు రమ్మని పిలిచాడు. నేను భయం లేకుండా తనతో వెళ్ళాను. అతడు పక్క ఊరిలో ఉన్న జమీందారు ఇంట్లో నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అక్కడ నేను ఆ ఫకీరు కోసం చూస్తూ ఉండగా అక్కడ గుమస్తా వచ్చి నాకు ప్రసాదం తీసుకుని వచ్చి ఇచ్చాడు. నేను నోట్లో వేసుకున్నాను. అంతే, నాకు మాటలు వచ్చాయి అని చెప్పాడు. ఆ వచ్చింది ఎవరో కాదు, శ్రీ సాయినాథుడే అని ఆ దంపతులిద్దరూ గ్రహించారు. ఆ సాయినాథుడే అనుగ్రహించి తమ పిల్లవాడికి మాటలు తెప్పించినందుకు ఎంతో ఆనందపడ్డారు. అప్పటి నుండి బాబావారికి ఎంతో కృతజ్ఞతగా ప్రతినిత్యము బాబావారిని పూజిస్తూ తమ జీవితాన్ని గడిపారు. ఆ సాయినాథుడే భక్తవత్సలుడు. భక్తులను నమ్మిన వారికి కంటికి రెప్పలా ఎల్లప్పుడూ కాపాడే అమృతమూర్తి. నాలుగవ అధ్యాయము సమాప్తము. ఐదవ అధ్యాయము బీరప్ప కథ. పూర్వకాలములో బీదరు పట్టణానికి 40 మైళ్ళ దూరంలో గల పట్టణంలో బీరప్ప అనే గొర్రెల కాపరి ఉండేవాడు. బీరప్ప ఏమీ చదువుకోనప్పటికీ ఎంతో సంస్కారముతో, మంచితనముతో, చక్కటి నడవడికతో ఉండేవాడు. ప్రతిరోజు ఉదయము బీరప్ప గొర్రెలను తీసుకుని అడవికి వెళ్ళేవాడు. తిరిగి సాయంత్రము వాటిని తన యజమాని దొడ్లో కట్టేసేవాడు. ఇది అతని ప్రతిరోజు దినచర్య. బీరప్పకి తల్లిదండ్రులు కానీ వివాహము కానీ కాలేదు. యజమాని గోవంకర్ ఇచ్చే నెల జీతముతో కాలము గడిపేవాడు. బీరప్ప యజమాని గోవంకర్కి ఇంకా చాలా వ్యాపారాలు ఉండేవి. అతడు ఎంతో ధనం సంపాదించినప్పటికీ అతడికి ధనము మీద వ్యామోహము పోలేదు. గోవంకరు చాలా పిసినారి. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఎవరో సాయినాథుని భక్తులు పెద్ద ఫోటో తీసుకుని గోవంకర్కి బహుమానంగా ఇస్తారు. ఆ సాయినాథుని చిత్రపటము బీరప్ప మనసును ఎంతగానో ఆకట్టుకుంటుంది. తన మనసులో బాబావారి ముద్ర వేసుకున్నాడు. ఎప్పుడూ ఆ చిత్రాన్నే మనసులో తలుచుకునేవాడు. అలాగే తన స్నేహితుల ద్వారా బాబా గురించి తెలుసుకుని అప్పటి నుంచి సాయినాథునిపై ఇంకా భక్తి పెరుగుతుంది. ఇలా ఉండగా ఒకనాడు గొర్రెలను తోలుకొని యజమాని దగ్గరికి వస్తాడు. ఎప్పటిలాగే గోవంకరు గొర్రెలను లెక్కిస్తాడు. ఒక గొర్రె తగ్గుతుంది. గోవంకర్కి కోపము వచ్చి బీరప్పపై గట్టిగా అరిచి గొర్రెను తీసుకురమ్మంటాడు. రాత్రంతా ఎంత వెతికినను బీరప్పకి గొర్రె కనపడదు. ఉదయాన్నే వచ్చి గొర్రె కనపడలేదని చెబుతాడు. గోవంకర్కి ఎంతో కోపంగా బీరప్పను కొట్టి తిట్టి నీవు పనిలోకి రావద్దు అని పంపించి వేస్తాడు. బీరప్ప తను ఎంత వేడుకున్నా గోవంకర్ మనసు కరగదు. బీరప్ప తనకు ఇంక ఏ పని రాదని, తనను కరుణించమని గోవంకర్ని ఎంతగానో వేడుకుంటాడు. బీరప్ప చేసేది ఏమీ లేక దిగులుగా తన గుడిసెకు చేరుకుంటాడు. తనకు తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ లేరు. ఇంకా తను ఎలా జీవించేది, తన జీవితం ఎలా గడుస్తుంది అని దిగులు పడుతూ ఉంటాడు. అప్పుడు బీరప్పకు సాయినాథుడు గుర్తు వస్తాడు. తన కష్టమంతా సాయినాథునికి మొరపెట్టుకుంటాడు. ఆ సాయినాథుడు బీరప్ప మొరను ఆలకించాడు. మరుసటి రోజు నుంచి గోవంకర్ వ్యాపారము బాగా దెబ్బతింటుంది. నెల రోజుల్లోనే చాలా నష్టము వస్తుంది. రోజు రోజుకి ఇంత నష్టం ఎందుకు వస్తుందా అని ఆలోచిస్తాడు. ఊరిలోకి ఒక సాధువు వచ్చాడు. తను ఎంతో మహిమగలవాడని, ఏ సమస్య అయినా తీర్చగలడని జనం చెప్పుకుంటూ ఉంటారు. అది విని గోవంకరు తన కష్టాన్ని సాధువుకు విన్నవించుకుంటాడు. ఈ నెలలో ఎందుకో వ్యాపారాలన్నీ నష్టమొస్తున్నాయి, అర్థం కావట్లేదు అని చెప్తాడు. ఆ సాధువు కళ్ళు మూసుకొని గోవంకర్తో ఇలా అంటాడు. నాయనా, నెల రోజుల క్రితము నీ గొర్రె ఒకటి తప్పిపోయింది. నీ దగ్గర పనిచేసే బీరప్పని చాలా హింసించావు. అకారణంగా అతన్ని పనిలో నుంచి తీసేసేసావు. అటు తర్వాత 2 రోజులకే నీ గొర్రె దొరికింది. కానీ ఈ సంగతి ఎవరికీ చెప్పవు. బీరప్పకు సాయినాథుడంటే ఎంతో ప్రేమ. నీవు బీరప్పను అలా హింసించినందుకే సాయినాథునికి నీపై కోపం వచ్చింది. అందువలనే ఇలా జరిగింది. నీవు తక్షణమే బీరప్పని పనిలోకి తీసుకో. నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. నీకు నష్టాలన్నీ తొలగిపోతాయి అని చెప్తాడు. ఈ మాటలు విని గోవంకరు ఆశ్చర్యపోతాడు. గొర్రె మళ్ళీ దొరికిన సంగతి ఎవరికీ తెలియదు. ఈ సాధువు చాలా మహిమగలవాడని అనుకుంటాడు. ఇంటికి వెళ్ళి బాబా ఫోటో దగ్గర నిలుచుకుని తనని క్షమించమని వేడుకుంటాడు. బీరప్పకు కబురు పంపి తిరిగి నౌకరీలో తీసుకుంటాడు. తిరిగి అతనికి జీతము రెట్టింపు చేస్తాడు. అప్పటి నుంచి గోవంకరు చక్కటి జీవితాన్ని గడుపుతూ నలుగురికి సేవ చేస్తూ ఉంటాడు. శ్రీ సాయినాథునికి తన భక్తులంటే ఎంతో ప్రేమ, ఎంతో అనురాగము. ఎవరైతే సన్మార్గంలో జీవిస్తూ ఎల్లప్పుడూ తననే తలుస్తూ ఉంటారో వారిని నిత్యము రక్షించే అమృతమూర్తి ఆ సాయినాథుడు. 5వ అధ్యాయము సమాప్తము. ఈ 5 దివ్య కథలు బాబావారి ప్రేమకు సజీవ నిదర్శనాలు. ఈ కథలు కేవలం అద్భుతాలే కాదండి. మనము భక్తి నమ్మకముతో, విశ్వాసముతో బాబావారిని కొలిచినట్లయితే భక్తుల వెన్నంటే ఉంటారు. పిలిస్తే పలికే దైవం ఆ షిరిడీ సాయినాథుడు. ఈ 5 కథలు చదివిన తరువాత సాయినాథుని మంగళహారతితో సాయినాథుని రక్షావ్రతము పూర్తి చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. భక్తులు ఏదైనా సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ, వివాహము, అలాగే సంతానము ఇలాంటి సమస్యల్లో ఉన్నప్పుడు ఈ శ్రీ సాయినాథ రక్షావ్రతాన్ని పఠించి మీ కోరికలు ఆ సాయినాథుని ఆశీర్వాదముతో నెరవేరాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.